Sir, ఇప్పుడు నైంటీస్లో oil pulling అనేది చేస్తున్నారు. సో అది ట్రెండ్ సెట్ చేశారు మన పెద్దవాళ్ళు నైంటీస్లోనే. ఇప్పుడు అది రోగాలని తగ్గిస్తుందా లేకపోతే మీరు త- ఎక్కువ చేస్తుందా?
సి ఈ oil pulling ఇవన్నీ బేసిక్గా నాకైతే పెద్ద ఐడియా లేవు, కానీ ఎప్పుడైనా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఫస్ట్ దాని మూల కారణాన్ని మనం కనుక్కోవాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఫీవర్ వచ్చింది, ఏం చేస్తారు? oil pulling చేస్తే తగ్గిపోతుందా? తగ్గిపోవచ్చు. అలానే కోల్డ్ వచ్చింది, లేకపోతే ఒక వెరీ డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన ఒక ఇష్యూ వచ్చింది, లేకపోతే క్యాన్సర్ లాంటిది స్టార్ట్ అయింది. సో అలాంటప్పుడు ఇలాంటివన్నీ పనికిరావండి.
ఓకే.
ఫస్ట్ ఎప్పుడు కూడా అసలు మూల కారణం ఏంటి, అసలు డయాగ్నోసిస్ ఏం చెప్పారు, టెస్ట్ రిపోర్ట్స్లో ఏమొచ్చింది, సో మన బ్లడ్లో బ్లడ్ ఏం చెప్తుంది, మన యూరిన్ శాంపుల్ అనాలిసిస్ ఏం చెప్తుంది, ఇవి తెలుసుకుంటే మనకు అసలు ఇష్యూ ఎక్కడ ఉందో తెలుస్తుంది. సో ఇష్యూ ఎక్కడైతే ఉందో తెలుసుకుంటే టార్గెట్ చేయడం చాలా ఈజీ.
ఓకే.
నాకు ఇష్యూ అసలు ఏం వచ్చిందో లేదో తెలుసుకోకుండా గుడ్డిలో నమ్మకంలాగా ఏదో ఒక పద్ధతిని ఫాలో అయిపోయి వాటి ద్వారా మనం health ఇష్యూస్ని తగ్గించుకోవడం కానీ, లేకపోతే వేరే వేరే different different channels of treatment చేసేసుకొని, చాలామంది మా దగ్గరికి వచ్చి సార్ లాస్ట్ టైం నేను అది ట్రై చేశాను, ఇది ట్రై చేశానండి, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఒక టూ ఇయర్స్ కంట్రోల్ అయిందండి, లాస్ట్ థర్డ్ ఇయర్లో ఏమో సరిగ్గా కంట్రోల్ కాలేదు, ఇప్పుడు షుగర్స్ చూస్తేనేమో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేస్తున్నాయి, లేకపోతే బీపీ చూస్తేనేమో పెరిగిపోతుంది, ఇవన్నీ చెప్తారు. సో ఫస్ట్ మేము ఏం చెప్తామంటే రూట్ కాజ్ కనుక్కొని దాన్ని ట్రీట్ చేసుకుంటే fifty percent to seventy five percent solution దొరుకుతుంది. అదే twenty five percent thirty percent medications అని అలోపతి మెడికేషన్స్ అన్న చెప్తాం.
ఓకే.
సో అది ఆయుర్వేద కావచ్చు, వేరే హోమియోపతి కావచ్చు, ఏ ఏ ట్రీట్మెంట్ అన్నా కూడా first of all root cause తెలుసుకోకుండా ఇలాంటివన్నీ ఎక్స్పెరిమెంట్ చేయొద్దని చెప్తాం.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.